tirumala శ్రీవారి పరకామణి కుంభకోణం చిన్న విషయాన్ని కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకున్నదని మాజీ cm jagan చేసిన వ్యాఖ్యలను T T D board member Bhanuprakash Reddy Tirupati press క్లబ్లో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో ఘాటుగా విమర్శించారు.
వెంకటేశ్వర స్వామి ఖజానాలో దొంగతనం జరిగితే అది చిన్న చోరీని అంటావా? డెబ్బై రెండు వేల రూపాయలు చోరీ చేశారు, అది చిన్న దొంగతనం అని చెప్తావా జ జగన్మోహన్ రెడ్డి గారు మీరు? అంతేలే, లక్షల కోట్లు కొల్లగొట్టి లక్షల కోట్లు కొల్లగొట్టి పదహారు పదిహేడు నెలలు జైల్లో ఉండి బెయిల్ మీద బెయిల్ ఉండేవాడికి, బెయిల్ మీద బయట ఉండేవాడికి దొంగల్ని సమర్థిస్తారా మీరు? దొంగతనాన్ని సమర్థిస్తారా మీరు? డెబ్బై రెండు వేలు కాజేసి పద్నాలుగు కోట్లు కట్టించా అంటే ఏ విధంగా బ్యాలెన్స్ అవుతుంది అది? మాట్లాడేటప్పుడు ఆ మాత్రం అవగాహన లేదా నీకు? నీకు చెప్పినోళ్ళైనా బుద్ధి ఉందా లేదయ్యా? డెబ్బై రెండు వేలు మీరు అంటున్నారు, పద్నాలుగు కోట్లు ఏ విధంగా తీసుకున్నారని చెప్పి నీకు చెప్పినోళ్ళైనా నువ్వు అడగాలి కదా. నీకు ఎవరు స్క్రిప్ట్ రాయిచ్చారో, ఎవరు నీకు చెప్ప చెప్పారో వాళ్ళనన్నా అడగాలి కదా, ఏ విధంగా మీరు పద్నాలుగు కోట్లు రాయిచ్చారని. మార్కెట్ వాల్యూ పద్నాలుగు కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు, సారీ రిజిస్టర్ వాల్యూ పద్నాలుగు కోట్లు, మార్కెట్ వాల్యూ దాదాపు యాభై కోట్ల రూపాయలు. డెబ్బై రెండు వేలు దొంగ దగ్గర యాభై వేల కోట్ల రూ యాభై కోట్ల రూపాయల డబ్బు ఏ విధంగా వచ్చిందో ప్రశ్నించాల్సిన అవసరం లేదా? ఇది వెంకటేశ్వర దగ్గర జరిగింది కాబట్టి ఇలా ఉన్నావు, యేసు దగ్గర జరిగి ఉంటే కూడా ఇదే రియాక్షన్.